నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, నాగోతు రమేష్ నాయుడు రాష్ట్ర bjp ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనందున అభినందన సభను ఏబి చంద్రారెడ్డి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేశారు. అంటే kutami prabhutwam ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారికి tdp ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు గారు ఘనస్వాగతం పలికారు. మరియు ఈ కార్యక్రమంలో kutami prabhutwam ముఖ్య నాయకులు, కార్యకర్త కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. తదనంతరం విందు ఏర్పాటు చేశారు.
దక్షిణ ఉత్తరానికి సంబంధించినటువంటి పాలకులుగా ఉండేటటువంటి ఈ ప్రధాన కార్యదర్శుల్లో ఒక మూల స్తంభంగా ఉండేటటువంటి మన ramesh naidu గారు వారి బాధ్యతల్ని ఏదైతే ఈ పార్టీ యొక్క ఐడియాలజీ ప్రకారము ముందుకు తీసుకెళ్లే దానిలో ముందుంటారని నేను ఆశిస్తూ మరొకసారి వారికి
చేయాలంటే ఆ పార్టీ పట్ల అవాంఛ సెకండ్లలో నేను చెప్పదలసిన విషయాన్ని నేను పూర్తి చేస్తాను. అంటే ఇంకా మొదలు పెట్టలేదు నేను.
కావలసిన వ్యక్తి ఇప్పటికే కొద్ది డిలే అయింది. డెఫినెట్గా one day or other he will come to the national level. I wish him all the best.
Thank you, thank you sir. ఇప్పుడు రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. వారు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
సభకి నమస్కారం. యువ నాయకుడు రమేష్ కడప జిల్లాలో పుట్టి తిరుపతిలో ఓనమాలు నేర్చుకుని నెల్లూరు జిల్లాలో మాతో సత్సంబంధాలు కలిగి ఒక రాజకీయ యువ నాయకుడిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా.
లక్ష్మారెడ్డి గారిని కూడా మా ramesh naidu గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యన్న గారికి, ఈనాటి సన్మాన గ్రహీత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే రమేష్ నాయుడికి ఈ యొక్క ప్రధాన కార్యదర్శి ఇప్పుడు కాదు, రమేష్ నాయుడు చేసినటువంటి సేవకి భారతీయ జనతా పార్టీ ఎప్పుడో గుర్తించాలా. అయినా కూడా లేటుగైనా కూడా ఈరోజు ప్రధాన కార్యదర్శిగా గుర్తించిన దానికి ఆయనకి ఈరోజు బ్రహ్మరథం పట్టినటువంటి ఈ యొక్క rajampeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు మరొకసారి రమేష్ నాయుడికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
సాయి లోకేష్ గారు, ఈనాటి సన్మాన గ్రహీత సోదరులు నాగోతు రమేష్ నాయుడు గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు సత్యకుమార్ యాదవ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి.
బాధ్యత జనరల్ సెక్రటరీగా రమేష్ నాయుడుకి ఈరోజు ఈ ఒక్క బాధ్యతను ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రమేష్ గురించి చెప్పాలంటే కొన్ని ఒకసారి పుత్తూరుకు వచ్చినప్పుడు నగిరి అసెంబ్లీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ప్రభుత్వంలో రోడ్స్ సరిగ్గా వేయకుండా అన్ని చోట్ల గుంతలు మెట్లుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక నిరసన కార్యక్రమం చేపట్టింది. ఆ రోజు అక్క నేను వస్తున్నాను, నాకు చేపలు కావాలా అనేసి అని అన్నాడు. చేపలంటే ఎన్ని కేజీలు అనేసి అని అడిగినాను. అక్క కాదక్క, ప్రాణంతో ఉండే చేపలు కావాలా, మనం ఒక కార్యక్రమం చేయబోతున్నాం అనేసి అని అన్నాడు. సరే, అదేవిధంగా తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ ప్రోగ్రాము ఆ ఒక పెద్ద గుంత చూసి అక్కడ బ్రతికున్న ఆ చేపలు వేసి మన ప్రభుత్వం ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం ఈ విధంగా ఉంది, అన్ చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఈ హైవేలో ఇట్లాంటి ఒక పెద్ద గుంట ఉండడం చాలా దుర దురదృష్టకరం అనేసి అని చెప్పి ఆ రోజు ఆ ప్రోగ్రామ్ చాలా రాష్ట్రం అంతా కూడా చాలా హైలైట్ అయింది. ఆ విధంగా రమేష్కి ఒక తమ్ముడిగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు సునీల్ రెడ్డి గారు వారిని సభను ఉద్దేశించి మాట్లాడుతారు.
రెండు నిమిషాలు మాట్లాడి ముగించేస్తాను. రమేష్ అన్న నాయకత్వంలో రాష్ట్రంలో అంతకుముందు యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి రమేష్ నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసే అవకాశం ఆ రోజు నాకు రమేష్ అన్న కల్పించాడు. అందులో భాగంగానే అనేక రకాల కార్యక్రమాలు రాష్ట్రంలో నలుమూలల అన్ని జిల్లాలు తిరిగేటప్పుడు నిరుద్యోగ సమస్యలపైన కావచ్చు, విద్యార్థి సమస్యలపైన కావచ్చు, ప్రాజెక్టుల పరిశీలన కావచ్చు, ఆ రోజు అనేక రకాల ఉద్యమాల్లో పాల్పంచుకునేటప్పుడు అనేక రకాలైనటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మాకు వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు రమేష్ అన్న స్టేట్ ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండు టర్ముల తర్వాత నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ అవకాశం కల్పించింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ పథకాలు కావచ్చు, బీజేపీ కార్యక్రమాలు కావచ్చు, పెద్ద ఎత్తున యువతలోకి తీసుకెళ్లేటువంటి బాధ్యత నా మీద పెట్టినటువంటి సత్యకుమార్ అన్న కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇక్కడ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ఈ సూత్రం ఆ చైర్లో కూర్చున్నటువంటి వ్యక్తి అందరికీ చెప్పాడు, అది నాకు కూడా వర్తిస్తుంది. కాబట్టి గౌరవిస్తూ వేదిక మీద ఆసీనులైనటువంటి అతిరథ మహారథులు, వారికన్నా కూడా మీరు నేను rajampeta కు వస్తున్నాను అంటే మీరందరూ ఎండ వాతావరణం ఏమీ పట్టించుకోకుండా కాలాతీతం అయినప్పటికీ కూడా నాకు ఒకవైపు భయం ఉంది. తిరుపతిలో ప్రారంభమయ్యేటప్పుడే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఆలస్యం అయితే నేను అప్పుడే చెప్పా మా మిత్రులకి, కోల ఆనంద్ గారికి, సామంచన్నకి, మనం ఎన్టీఆర్ ఏం కాదండి, మనం త్వరగా వెళ్ళాలి, లేకపోతే అక్కడంతా కూడా మా సోదరులందరూ కూడా కోపగించుకుంటారు, వేచి ఉండడం అనేది సబబు కాదని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, నేను అర్ధరాత్రి వచ్చినా ఇదే రకమైనటువంటి ప్రేమాభిమానాలు మీరు చూపుతారనేటువంటి విశ్వాసాన్ని నేను స్పష్టంగా చూశాను. అది హృదయపూర్వకంగా చూపించారు నా పట్ల. దానికి మీకు అందరికీ కూడా కృతజ్ఞుణ్ణి. సహజంగా సత్యన్న మంత్రి రాత్రి ముఖ్యమంత్రి గారితో సమావేశంలో ఉన్నారు. ఒకవైపు మాకు రావడానికి ప్రయాణానికి ట్రైన్ టైం అయిపోయింది, ఉదయం వద్దాం అనుకుంటే ఫ్లైట్ లేట్ అవుతుంది. అయినా హరీబరిగా ప్రత్యేక అనుమతి తీసుకుని చంద్రబాబు నాయుడు గారి దగ్గర వారు ఈ సమావేశానికి రావడం ఏదైతే ఉందో పార్టీ పట్ల అంకిత భావం, నాలాంటి యువకుల్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక సహృదయం, ఇది తార్కాణం. అలాగే నా సోదరుడు నా యొక్క రాయలసీమలో పేద బడుగు బలహీన వర్గాల యొక్క వాణి వినిపించడంలో ముందున్నటువంటి వ్యక్తి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు, వారిని నేను ప్రత్యేకంగా కోరుకున్నా. నా ప్రాంతంలో వాల్మీకి సోదరులందరూ ఉన్నారు. ముఖ్యంగా నా దగ్గర నన్ను అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా వాల్మీకి సోదరులే సింహభాగం. అలాంటి వాళ్ళు మీరు వస్తే ఎంతో ఆనందిస్తారన్నా అని చెప్పి అడిగిన వెంటనే వచ్చారు. అలాగే ఆదినారాయణ రెడ్డి గారు రాయలసీమలోనే కాదు రాష్ట్రంలో పరిచయం అక్కర్లేనటువంటి పేరు. అలాగే వేమన సతీష్ గారు ఇక్కడున్నటువంటి నా గురువు, నాకు ఓనమాలు నేర్పించాడు, నన్ను ఈ సంస్థకు పరిచయం చేసినటువంటి రాముడు గారు, అలాగే నా యొక్క విద్యార్థి పరిషత్తులో నాకు ఒక మార్గదర్శి పెంచలే గారు. ఈ పక్కన్నటువంటి సోదరుడు జగన్మోహన్ రాజు గారు మొన్ననే మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫున కూడా అండగా ఉంటాం, ఈయన ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత నిజంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేశాం, కోఆర్డినేషన్తో ముందుకు పోతాం. అలాగే సోదరుడు చిన్న కుటుంబం, నాలాగే ఒక సర్పంచ్ చిన్న వయసులో ఎమ్మెల్యేగా రైల్వే కోడూరుకి janasena తరఫున ప్రాతినిధ్యం వహించి ప్రజల యొక్క మన్ననలు పొందుతున్నాడు. ఆ పక్కన్నటువంటి దినకరన్న చాలా సంవత్సరాలుగా పోట్లాడుకున్నాం, మాట్లాడుకున్నాం, అనేక రకాల డిబేట్లో మేము పాల్గొని నాలెడ్జ్ని షేర్ చేసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మా పార్టీలో ఇరవై సూత్రాల కమిటీ చైర్మన్గా ఏ ప్రయాసాలు కొనొచ్చి వచ్చారు. ఆ పక్కన్నటువంటి వ్యక్తి ఆర్టీ విల్సన్ గారు నిజంగా హృదయపూర్వకంగా దేవుడిచ్చినటువంటి తమ్ముడు. అదేవిధంగా కోల ఆనందన్న అతి తక్కువ కాలంలో భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత మా అందరి యొక్క మనసు చూరుకున్నటువంటి యువ, నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా కోల ఆనంద్ నిజమైన నాయకుడిని భావించేటువంటి వ్యక్తి. ఆ పక్క ఉన్నటువంటి సామాజిక మంచి పనులు చేయించాలి, పార్టీ అభివృద్ధికి రమేష్ యొక్క సహకారం కూడా కావాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి. సంస్థ పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ దాంట్లో అగ్రగణ్యుడు నా మిత్రుడు పివిఎన్ మాధవ్ గారికి కూడా ఈ వేదిక నుంచి నేను కృతజ్ఞతలు thanks చెప్తున్నా. వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మాటిస్తున్నా. చాలా మంది పెద్దలు మాట్లాడేటువంటి సందర్భంలో నా మీద ప్రేమ కురిపించుండొచ్చు, అది మీ యొక్క గొప్పతనం. కానీ నేను అంత గొప్పవాడిని కాదు. కానీ నేను పుట్టినటువంటి ఈ ప్రాంతానికి ఎంతో కొంత చేయాలని నా సంస్థ నేర్పించినటువంటి కొన్ని సుగుణాల్లో ఒకటి రెండు విషయాల్లో నేను ముందుకు పోతున్నా.
కానీ ఒకటి వాస్తవం, నేను విద్యార్థి నాయకుడైనా, యువజన నాయకుడైనా, పార్టీ నాయకుడైనా ఆ రోజుల్లో ఢిల్లీకి పోతే వెంకయ్య నాయుడు గారిని ఏ రోజు కలవకుండా చాలాసార్లు వచ్చా, కానీ సత్యన్నను మాత్రం కలవంది రాలే. కాబట్టి సత్యన్న సహకారం, మా పార్థన్న సహకారం, ఆదినారాయణ రెడ్డి గారి సహకారం, మా సోదరులతోటి అరవ శ్రీధర్ గారు, మా జగన్మోహన్ రాజు గారు, మా యొక్క సాయి లోకేష్ గారి సహకారంతో నా ప్రాంతం అంతా కూడా అభివృద్ధికి మేము నిజంగా కృషి చేస్తాం కృషి చేస్తామని తెలియజేస్తూ మా అందరి మధ్య ఈ మధ్య కాలంలో మా అందరి కోరిక మేరకు మా అందరి కోరిక మేరకు భారతీయ జనతా పార్టీ మీద ఒక నెపం వేశారు, మతతత్వం అనేటువంటి నెపం. కానీ భారతీయ జనతా పార్టీ కేవలం దేశద్రోహులకు మాత్రం వ్యతిరేకం తప్ప జాతీయ భావాలు కలిగినటువంటి మా జకియా ఖానం లాంటి వారికి కాదని చెప్పి ఆ రోజు మేము సగర్వంగా భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తే ఆమె వచ్చింది. ఆమె కూడా ఈ రోజు వేదిక పంచుకుని నన్ను ఒక తమ్ముడుగా, ఒక అక్కగా ఆమె నన్ను ఆశీర్వదించి వెళ్ళింది. ఈ రోజు చాలా మంది పెద్దవాళ్ళు నాతో కలిసి జైలుకు వెళ్ళారు. నాతో ఈ రోజుకి కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా జోబులో వంద రూపాయలు డబ్బు ఉందో లేదో ఏ రోజు ఆలోచించలా. అది ఎంత పెద్ద కార్యాల కార్యక్రమం అయినా, ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా కేవలం నా స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని నమ్ముకునే నా ప్రయాణం ప్రారంభించా. ఇప్పటి వరకు వీటి వరకు రావడానికి కారణం నా స్నేహితులు. కాబట్టి చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను. నేను ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా నేను పనిచేస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో ఒకప్పుడు కమ్యూనిస్టుల యొక్క కంచుకోట, అక్కడ నువ్వు విద్యార్థి పరిషత్తుని ప్రారంభించాలని కోరితే ఆ రోజు ఏబీవీపీ కోసం పనిచేశా. ఆ రోజు మళ్ళా పెద్దలు చెప్పారు, మనం ఎస్వి యూనివర్సిటీలో బలహీనంగా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా మన వామపక్ష సంస్థలన్నీ కూడా మనం ఛాలెంజ్ చేస్తున్నాయి, దానికి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత నీదే అని చెప్పారు. కాదు, నేను అంతకుముందు అనుకున్నా నేను కూడా లాయర్గా ప్రాక్టీస్ చేయాలి లేదా జర్నలిస్ట్గా ఎదగాలని చెప్పి ఉన్నటువంటి అభిరుచి ఏదైతే ఉందో దాన్ని కూడా కాదని నా సంస్థ ఏ బాధ్యత అయితే ఇచ్చిందో దానికోసం నేను యూనివర్సిటీకి వెళ్ళా. యూనివర్సిటీకి వెళ్ళినటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ వచ్చాయి. అదంతా కూడా నా కార్యకర్తల యొక్క సహకారంతో నేను ఒక ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి విద్యార్థి నాయకుడిగా ఎదగడానికి ఆ ఛాలెంజెస్ ఏవైతే తోడ్పడ్డాయో నా సహచర విద్యార్థి నాయకులందరి యొక్క సహకారం, నా పెద్దల యొక్క మార్గదర్శనం అని చెప్పడానికి గర్వపడుతున్నా. రాబోయే రోజుల్లో అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతను నిర్వర్తించాలని చెప్పారు. దాన్ని నిజంగా నాకు అర్హత ఉందో లేదో తెలియదు, కానీ ఇచ్చినటువంటి బాధ్యతకు శక్తివంచన లేకుండా, రాజీ లేకుండా పనిచేస్తానని చెప్పి మా పెద్దలందరికీ కూడా ఈ వేదిక సాక్షిగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరందరూ ఇంత వేలాది మంది పెద్ద ఎత్తున వచ్చారు. రెండున్నర అవుతుంది, ఆకలి వేస్తున్నా కదలకుండా కుర్చీల్లో కూర్చున్న మీ అందరి యొక్క పాదాన్ని స్పృశిస్తున్న మా సోదరుడు రమేష్ చూస్తున్నాడు డాక్టర్, కానీ అతను ఆడే కూర్చుంటాడు, కానీ ఆడ యూనివర్సిటీలో కూడా అంతే. అలాగా రాత్రులు నన్ను సద్విమర్శ చేసేవాడు. నా పురుషోత్తమాన్ని ఉన్నాడు. ఇంకా చెప్తూ పోతే చాలా మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నాకున్నటువంటి కోడూరు నియోజకవర్గానికి సంబంధించిన సోదరుడు ఆ రోజుల్లో చెప్పాలి, ఎందుకంటే రాజకీయాలకు మనం ఈరోజు బాగుండొచ్చు, కానీ గతంలో నా తమ్ముడు చెంగల్రాజు బనియన్ తోటి నాతో పాటు నడిచాడు. చొక్కా చిరిగింది, నాతో పాటు విద్యార్థి పరిషత్ కార్యకర్తగా రావాలంటే మా వాడు నాతో నడిచాడు. ఈరోజు రైతు విభాగం నాయకుడిగా ఎదుగుతున్నాడు. వానికి కూడా నిజంగా అభినందిస్తూ, అలాంటి మంది చాలా మంది ఉన్నారు, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నా. ఈ ఆలస్యమైనందుకు క్షమించాలి, పెద్దల యొక్క సమయాన్ని ఎక్కువ తీసుకున్నందుకు క్షమిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.
గారు ఇప్పుడు సభను ఉద్దేశించి ఈ యొక్క ఆత్మీయ సభ ముఖ్య అతిథి మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారిని మనకందరికీ వారు వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఆకలేస్తుందా? భారత్ మాతా కీ. సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సోదరుడు సాయి లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ rajampeta కన్వీనర్ మిత్రులు జగన్మోహన్ రాజు గారికి, రైల్వే కోడూరు శాసనసభ్యులు యువ నాయకులు శ్రీధర్ గారి సమావేశంలో భాగస్వామినైనందుకు సంతోషపడుతూ, అదే సమయంలో అందరినీ కలిసినందుకు కూడా కాస్త సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో kutami prabhutwam ఏర్పాటైన తర్వాత నాకు మంత్రిగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అవకాశం కలిగించిన తర్వాత నేను ఈ రెండు జిల్లాలకు సంబంధించిన బిడ్డని. కడప జిల్లా విడిపోకముందు కడప జిల్లా బిడ్డని, కడప జిల్లా విడిపోయిన తర్వాత అన్నమయ్య జిల్లా బిడ్డ. ఎందుకంటే కడప జిల్లాలో నాకు ఎంత అందరితో పరిచయం ఉందో అంతే పరిచయం అన్నమయ్య జిల్లాలో మదనపల్లిలో సుదీర్ఘకాలం పాటు చదువుకున్న కారణంగా కానీ లేదా పార్టీలో పనిచేసిన కారణంగా కానీ అందరితో పరిచయం ఉంది. rajampetaలో కూడా ఇవాళ అందరినీ చూస్తున్నా, చాలా రోజుల తర్వాత పాత మిత్రులందరినీ దాదాపు పదహైదు నెలల తర్వాత వస్తున్నాం. రెండు సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాను నేను. రెండు సంవత్సరాల క్రితం వస్తే చాలామంది విజయ విజేంద్ర కానీ, లేదంటే కృష్ణ కానీ, లేకపోతే మా తెలుగుదేశం సంబంధించిన విశ్వనాథ్ కానీ అనేక మంది పాత వాళ్ళు కలుస్తున్నారు, హిమగిరినాథ్, అందరినీ చూస్తున్నప్పుడు సంతోషంగా ఉంది. కానీ ఒక చిన్న వెలితి ఇక్కడ ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఏ సంవత్సరం ఇన్ని సంవత్సరాల్లో ఏ కార్యక్రమానికి వచ్చినా కూడా ఈ ప్రాంతంలో సీనియర్ పార్టీ నాయకులుగా ఉంటున్న ఈశ్వర్రాజు గారు ఇవాళ మన మధ్య లేరు. అదే సమయంలో నా మిత్రుడు, నాతో పాటు కలిసి చదువుకొని ముప్పై సంవత్సరాలుగా నా వెంట నడిచిన నందలూరుకు సంబంధించిన పోతురాజు మస్తాన్ గారు కూడా ఇటీవలే వారు కూడా ఇటీవలే గుండెపోటు కారణంగా పరమపదించడం జరిగింది. వారిద్దరు లేకపోవడం, వారు లేని సమయంలో rajampetaకు వచ్చినందుకు నాకు కాస్త మనసులో వెల్తిగా ఉంది. మిత్రులారా, ఇవాళ అనేక మంది ramesh naidu గారి గురించి చెప్పారు.
వారు ఏ రకంగా విద్యార్థి ఉద్యమాల్లో పోరాడారు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏ రకంగా శ్రమించారు, తర్వాత రాజకీయ క్షేత్రంలోకి వచ్చిన తర్వాత ఒక జాతీయవాద భావాలతో నిరంతరం పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి చిత్ర మంచి పేరు రాష్ట్ర వ్యాప్తంగా తెచ్చుకున్నాడు. పార్టీ కష్టకాలంలో ఉంటున్నప్పుడు పార్టీ ఆదేశాల మేరకు పోటీ చేసి పార్టీ గెలిచే అవకాశం వచ్చినప్పుడు ఈ పొత్తులో భాగంగా rajampeta సీటు పార్టీ ఇతర పార్టీకి వెళ్ళినప్పుడు కూడా ఎంతో పరిణితి, వయసుకు మించిన పరిణితి చూపాడు అనే విషయాన్ని అనేక మంది మాట్లాడారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఉదయం మేము బయలుదేరినప్పటి నుంచి తిరుపతి నుంచి బయలుదేరాం. బయలుదేరితే తిరుపతి నుంచి గట్టిగా కారులో కొడితే ఒకటిన్నర గంటలో rajampeta కు రావచ్చు, మీ అందరికి తెలిసిన విషయం. కానీ మేము తొమ్మిది గంటలకు బయలుదేరితే rajampeta చేరడానికి ఒంటి గంట అయింది. నాలుగు గంటల పాటు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ramesh naidu గారిని స్వాగతం పలకడానికి, అంటే ఏదో పార్టీ కార్యకర్తలు కాకుండా కొన్ని గ్రామాల్లో గ్రామస్తులు వచ్చి పార్టీలకు సంబంధం లేకుండా, నేను కూడా చూస్తున్నా, ఓహో ఇంత రమేష్కి మా రమేష్కి ఏదో రాజకీయ క్షేత్రంలో మా పార్టీలో విద్యార్థి పరిషత్లో ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అనుకున్నాను, కానీ ప్రజల్లో కూడా ఇంత ఆదరణ ఉందన్న విషయాన్ని నేను తిరుపతి నుంచి బయలుదేరిన తర్వాత గ్రామాల్లో ఆ మహిళలు వచ్చి ఆరతులు పడుతున్నారు, మహిళలు వచ్చి దండలేస్తున్నారు, పోటీ పడుతున్నారు. ఆ పోటీ పడే క్రమంలో నేనేదో ముఖ్య అతిథి కదా, ఇవాళ నేనే చీఫ్ గెస్ట్ మంత్రి కదా నేను దిగుతాను, నన్ను నెట్టేసుకుని వెళ్ళి ramesh naidu శాలు కలుపుతున్నారు. దండ తీసుకొస్తుంటే ఓ నా కోసమేనేమో అని నిలబడుతున్నా, రాన్న రమేష్ అన్న రమేష్ అన్న రాన్న అని నన్ను కూడా నువ్వు కూడా లోపలికి రా సార్ అంటున్నారు. అంటే దీనికి నేను పెట్టంటే వ్యక్తిగతంగా రమేష్తో ఈ ప్రాంత ప్రజలకి లేదా ఇతర పార్టీల కార్యకర్తలకి ఎంత సంబంధాలు ఉన్నాయనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అనేక పార్టీల వాళ్ళకు కూడా ఆయన ఏదో తెలుగుదేశం పార్టీ నాయకుడు అయినట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి స్వాగతం పలుకుతున్నారు. janasena పార్టీ నాయకులంతా ఒక్కో ఊర్లో మూడు గ్రూపులు, ఏది ఒక చోట తెలుగుదేశం వాళ్ళు, ఆ గ్రూపులు అంటే వేరే రకంగా కాదు, మేము సొంతంగా, ఎందుకంటే అందరు కలిసి కాకుండా భారతీయ జనతా పార్టీ నుంచి మా నాయకుడికి మేము స్వాగతం పలకాల, తెలుగుదేశం పార్టీ నుంచి kutami పార్టీకి సంబంధించిన నాయకుడు మేము ప్రత్యేకంగా స్వాగతం పలకాల. అదేవిధంగా సాక్షాత్తు రైల్వే కోడూరు ఎమ్మెల్యే స్వయం ఒక చోట పెట్టి ఆంజనేయ స్వామి దగ్గర విగ్రహం దగ్గర ఆపి మమ్మల్ని ఆశీర్వాదాన్ని అందించి ఆయన janasena తరఫున, అంటే ఈ రకంగా ఒక వ్యక్తుల పార్టీలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ఆదరణ పొందడం అనేది చిన్న విషయం కాదు. అనేక మంది అనేక విషయాలు చెప్పారు. అయితే ఇవాళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అయ్యాడంటే ఏ ఏది కూడా రమేష్ నాయుడికి ఉచితంగా రాలేదు, కష్టపడకుండా ఏది రాలేదు. చిన్న వయసు నుంచి ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని పని చేస్తూ వచ్చాడు. ప్రతి చోట నాయకత్వ లక్షణాలు చూపుకుంటూ వచ్చాడు. చిన్న వయసులో ఏం నాయకత్వ లక్షణాలు చెప్తాం? విద్యార్థుల ఎన్నికల్లో గెలిచాడంటే దాని అర్థం ఏంది? విద్యార్థుల ప సమస్యల పరిష్కారం కోసం పోటీ చేస్తున్నాడు, విద్యార్థులకు అండగా ఉన్నాడు, వారికి నాయకత్వం వహించాడు కాబట్టి ఆనాడు ఎన్నికల్లో గెలవగలిగాడు.
అదేవిధంగా సర్పంచ్గా గెలిచాడు చిన్న వయసులోనంటే అందరి పెద్దలతో కానీ అందరితో ఊర్లో ఉన్న అందరితో వాళ్ళతో వాళ్ళకు అనుగుణంగా వారి ఆకాంక్షలకు మనోభావాలకు అనుగుణంగా నడుచుకున్నాడు కాబట్టి పెద్దల పట్ల వినయాన్ని చూపాడు కాబట్టి ఆనాడు అందరు కలిసి చదువుకున్నవాడు ఇంకా చదువుకుంటుండగానే తీసుకొచ్చి పంచాయతీ మేజర్ పంచాయతీకి సర్పంచ్గా చేశారంటే గ్రామంలో అందరి మన్ననలు పొందాడు. ఇక రాజకీయ క్షేత్రంలో ఏ పదవి చిన్న ఊరికే రాలేదు. ఒక్కొక్క దశ ఒక్కొక్క దశ దాటుకుంటూ ఒక్కసారిగా వచ్చి వాళ్ళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాలే. పార్టీలో ఏ పదవి ఉందో ప్రతి పదవిని ఒక్కొక్క పదవిని ఒక్కొక్క పదవి కాదు దాన్ని బాధ్యతగా మేమంటాం. ప్రతి బాధ్యత ఇచ్చిన ప్రతి బాధ్యత కూడా న్యాయం చేస్తూ తన నాయకత్వ లక్షణాన్ని నిరూపించుకుంటూ పార్టీ సిద్ధాంతానికి ఏ మాత్రం రాజీ పడకుండా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఇవాళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రమేష్ నాయుడు గారు అయ్యారు. ఆ నాయకత్వంలో కడప జిల్లా ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో పార్టీ మరింత విస్తర విస్తరిస్తుందనే ప్రగాఢ విశ్వాసం నాకుంది.
ఏ రకంగా కావాలో ఆ రకంగా
అదేవిధంగా ఇవాళ అదే పరిస్థితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఏ రకంగా పది సంవత్సరాల యూపీఏ పాలన కారణంగా ఆర్థిక వ్యవస్థ చితికిపోయిందో ఆ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ఒక దార్శనిక నాయకుడు నరేంద్ర మోడీ గారి రూపంలో వస్తే ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగులో అటువంటి ఒక ఆటవిక పాలన కారణంగా అభివృద్ధి అంటే ఆలోచన లేని నాయకత్వం కారణంగా మన దురదృష్టవశాత్తు ఏంటంటే మన జిల్లాకు సంబంధించిన నాయకత్వం అనేది అటువంటి నాయకత్వం కారణంగా రాష్ట్ర పరిస్థితి కూడా దివాలా తీస్తే ఆ రెండు వేల పద్నాలుగు పరిస్థితుల్లో ఏ రకంగా నరేంద్ర మోడీ గారి రూపంలో ఒక నాయకత్వం వచ్చిందో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారి లాంటి దార్శనిక నేత, అదేవిధంగా చంద్ర పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ప్రజలకు ఏదైనా సేవ చేసి చూపించాలని పరితపించే నాయకత్వం, ఈ ఇద్దరికి సహకారం అందించడానికి నరేంద్ర మోడీ గారి రూపంలో రాష్ట్రంలో ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ జరుగుతున్నాయి. నేను చెప్పాల్సిన అవసరం లేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ చూసినా మళ్ళీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది, గ్రామాల్లో మళ్ళీ గ్రామీణ ఉపాధి పథకాలు జరుగుతున్నాయి, మళ్ళీ బీసీలకు లోన్లు జరుగుతున్నాయి, మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు జరుగుతున్నాయి, యువతకు మళ్ళీ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ కింద రుణాలు మంజూరు అవుతున్నాయి. ఎక్కడ చూసినా హైవేల నిర్మాణం జరుగుతుంది, ఎక్కడ చూసినా రైల్వేల నిర్మాణం జరుగుతుంది. మళ్ళీ రాష్ట్రంలో ప్రజల్లో విశ్వాసం వచ్చి, ముఖ్యంగా ఇండస్ట్రీలో విశ్వాసం వచ్చి ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ముందుకు రావడంతో గత ఒక ఆర్థిక సంవత్సరంలోనే పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. దాని కారణంగా ఐదు లక్షల నుంచి ఏడు లక్షల మంది చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధికి అవకాశాలు కలిగాయి. గతంలో లాగా ఐదు సంవత్సరాల లాగా పక్క రాష్ట్రాలకు వలసపోవాల్సిన అవసరం లేదు. మేధో సంపత్తి కలిగిన వాళ్ళు, కష్టపడి పనిచేసిన యువత కలిగిన మన ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలకి వలసపోవాల్సిన అవసరం లేకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఇవాళ ఈ kutami ప్రభుత్వంలో అందుతున్నాయి. ఇవి మాత్రమే కాదు, సంక్షేమ పథకాలు కూడా కని విని ఎరగని రీతిలో ఏ చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని ఏ రకంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు సరిదిద్ది ఇంత పెద్ద ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని నేను అంతో ఇంతో ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉన్నవాడిని ఆలోచించమని సాధ్యం కాదనుకున్నా. కానీ సాధ్యం కాదనుకున్నాను, కానీ అదే సాధ్యం చేసి చూపించాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సాధ్యం చేసి చూపించారు. నరేంద్ర మోడీ గారు అన్ని రకాలుగా ఆదుకుంటూ ఇవాళ జిఎస్టీలో కూడా ఈ ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ను తీసేయడం వల్ల గతంలో మీ అందరికీ తెలుసు, ఏనాడు లేని విధంగా ముందు నరేంద్ర మోడీ గారు ప్రధానమైనప్పుడు వ్యక్తిగత ఇన్కమ్ ట్యాక్స్ ఒకటిన్నర లక్ష పరిమితి ఉండేది, దాన్ని రెండున్నర లక్ష చేశారు, దాన్ని మళ్ళీ ఏడున్నర లక్ష చేశారు. ఇవాళ మధ్యతరగతి ఆదుకోవడం కోసం ఆ ఇన్కమ్ ట్యాక్స్ పరిమితిని పన్నెండున్నర లక్షకు పెంచడమే కాకుండా జిఎస్టీని ఇరవై ఎనిమిది శాతం స్లాబును తగ్గించేసి ఇరవై ఎనిమిది శాతం స్లాబుల్లో ఉన్న వాళ్ళని పద్దెనిమిది శాతం స్లాబుల్లోకి లేదా ఐదు శాతం స్లాబులు తీసడం వల్ల ఇవాళ మనకు మనం నిత్యావసరం మనం వాడుతున్న వస్తువులు మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి మనకు మన స్కూటర్ల దగ్గర నుంచి మన టీవీల దగ్గర నుంచి మన కార్ల దగ్గర నుంచి లేదా మన పిల్లల చదువుల దగ్గర నుంచి లేదా ఆరోగ్యానికి సంబంధించి పూర్తిగా సున్నా దీని బీమా చేసుకోవాలంటే ఆరోగ్య బీమా చేసుకోవాలంటే సున్నా జిఎస్టీ కట్టచ్చు. దానివల్ల ఇవాళ మనీ సర్క్యులేషన్లకు వస్తుంది, రాష్ట్రంలో కూడా ఆదాయం పెరుగుతుంది, కేంద్రంలో కూడా ఆదాయం పెరుగుతుంది. ఈ ఆదాయాన్ని మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాల మీద ఖర్చు పెట్టడానికి అవకాశం కలుగుతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు kutami ప్రభుత్వంలో కూడా ఇచ్చిన ప్రతి హామీని మొదలుపెట్టారు. అటువంటి పరిస్థితుల్లో పదివేల కోట్లు అదనంగా ఇస్తూ ఇవాళ ముప్పై మూడు వేల కోట్లతో సామాజిక పెన్షన్లను ఇస్తున్నారు. అది కూడా ఆ రోజు ఈ రోజు గతంలో కాకుండా మొదటి సంవత్సరంలో ఇవ్వడమే కాకుండా ప్రతి నెల ఒకటో తేదీ ఎవరైతే అర్హత కలిగిన అరవై ఎనిమిది లక్షల మంది ఇవాళ రాష్ట్రంలో పెన్షన్ పొందే వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా, అది వయసు మళ్ళిన వాళ్ళు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, లేదా దివ్యాంగులు కావచ్చు, లేదా మంచానికి పరిమితమైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల నుంచి పదహైదు వేల దాకా ముప్పై మూడు వేల కోట్ల పెన్షన్లని ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ ఇంటి దగ్గర చేరుస్తున్నారు. గతంలో జీతాలు కూడా వచ్చేవి కాదు, ఇవాళ ప్రతి ఒక్కరికి సమయానికి జీతాలు వచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ కాకుండా అక్క చెల్లెలకి ఇచ్చిన హామీ ప్రకారం నేను ఉచితంగా సిలిండర్ ఇస్తానని చెప్పి మూడు శిలా సిలిండర్లు దీపం పథకం కింద ఇస్తున్నారు. ఇవి కాకుండా తెచ్చిన అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వంలో పిఎం కిసాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు ఇస్తుంటే గతంలో ఆయన పన్నెండున్నర వెయ్యి ఇస్తానని చెప్పి మళ్ళా కేంద్ర ప్రభుత్వాన్ని కలిపి నేను రెండు కలిపి పదమూడు వేల ఐదు వందలని ప్రజలను గొర్రెలను చేసే ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పింది కేంద్రంతో కలిపి ఇరవై వేలు ఇస్తా అని చెప్పారు. కేంద్రం ఇస్తున్న ఆరు వేలకు పద్నాలుగు వేలు రాష్ట్రంలో కలిపి ఇవాళ పదివేల కోట్లు, దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అన్నదాత సుఖీభవ కింద రైతులకు అంద పెట్టుబడి సహాయం అందించి రైతులు ఇవాళ కష్టకాలంలో ఉంటే ప్రభుత్వంలో అధినేతగా అన్నగా నేనున్నానని చెప్పి వ్యవసాయ రంగానికి ఊతం ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ వచ్చేసింది. మళ్ళా సబ్మిషన్ ఫర్ అగ్రికల్చర్ మెకనైజేషన్ కింద ఫ్రీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద ట్రాక్టర్లు వస్తున్నాయి, టార్పాలిన్లు వస్తున్నాయి, వ్యవసాయ పనిముట్లు వస్తున్నాయి. ఇవి మాత్రమే కాకుండా ప్రతి బిడ్డకి చెప్పినట్టు ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి చదువుకోవడానికి తల్లికి వందనం కింద ఇస్తానని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇవాళ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పదివేల కోట్లకు పైగా అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి ఇవాళ ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి ఎంతమంది ఉంటే అంతమందికి, కొన్ని కుటుంబాల్లో ఏడు మంది పిల్లలు కూడా ఉన్నారు. ఏడు మంది పిల్లలకు కూడా లక్ష ఐదు వేల రూపాయలు ఇవాళ నేరుగా అకౌంట్లోకి వేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఫిర్యాదులు లేని వ్యవస్థను మనం చూస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఆ మాట ఇచ్చారు, స్త్రీశక్తి స్త్రీశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం చేస్తాను. ఇవాళ అక్క చెల్లెళ్ళు ఉన్నారు చాలామంది. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు. అమ్మని చూడాలంటే ఎప్పుడో ఒకసారి పోవడానికి అవకాశం ఉండేది, నెలకోసారి రెండు నెలలకు ఒకసారి. ఈరోజు రోజు పోయి rajampeta నుంచి కడపలో అమ్మ ఉంటే అమ్మని పోయి చూసి రావచ్చు. అత్తను అత్తను మామూలుగా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కూడా చూడాలనుకోరు. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు ఉంది కాబట్టి పోన్లే రెండు నెలల కన్నా ఒకసారి పోయి అత్తను చూసి వద్దామని ఈరోజు పోతున్నారు. ఇంకోటి మూడోది, ఇంతకుముందు తోడికోడలతో కొట్లాడాలంటే ఆడిపోయి ఛార్జీ బైక్ పెట్టుకొని కొట్లాడాలంటే ఇబ్బంది ఉండేది కాబట్టి ఫోన్లో ఆడిపోసుకోవడాలు తిట్టుకోవడాలు ఉండేది, తోడికోడలో లేదా ఆడపడుచునో. ఇవాళ అట్టలేదు, ఎక్కి బస్సు ఎక్కి ఆ ఊర్లో దిగి తోడికోడలతో కొట్లాడి ఆడపడుచుతో పోట్లాడి మళ్ళా సాయంత్రానికి ఊరు చేరుతారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే పొద్దున్నే మిరపకలలు rajampeta లో చూస్తారు, మధ్యాహ్నం మేఘ సందేశం కడపలో చూస్తారు, రాత్రి కార్తీక దీపం ప్రొద్దుటూరులో చూసి మళ్ళీ వెనక్కి రావచ్చు. ఇటువంటి వెసులుబాటు కూడా ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కలిగించారు. ఇటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఏ రకంగానైతే నరేంద్ర మోడీ గారు అద్భుత పాలన ఇస్తుంటే మన దేశంలో అంతర్గత శక్తులు కాకుండా బాహ్య శక్తులు కూడా మనల్ని శత్రువులుగా ఏ రకంగా చూస్తున్నాయో, ఏ రకంగా మన మీద విమర్శలు గుప్పిస్తున్నాయో వాటికి ఈ రాహుల్ గాంధీలో లేకపోతే వీళ్ళంతా వీళ్ళంతా కాలం చెల్లిన నాయకులు. కాలం ఒక్కసారి కూడా ఎన్నికల్లో గెలవలేక ఇవాళ ఇవన్నీ మాట్లాడుతూ విమర్శలు చేస్తూ అపసత్య ప్రచారాలు చేస్తా అంటే రాష్ట్రంలో కూడా ఒక నాయకుడు ఉండి కేవలం వచ్చింది పదకొండు సీట్లు ఇస్తే నాకు నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తావా లేదా, ఇస్తావా లేదా స్పీకర్ని అడుగుతారు, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు. ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ ఇచ్చేది కాదు, ప్రజలు ముఖ్యమంత్రి గారు ఇచ్చేది కాదు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చేది. ప్రజలు నీకు ఇవ్వలే, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. పదకొండు సీట్లకే పరిమితం చేశారు. పదిహేడు పద్దెనిమిది సీట్లు వచ్చింటే ప్రతిపక్ష హోదా ఇయ్యని దాన్ని నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అంటే మా కడప జిల్లాకి అవమానంగా ఉంది. పులివెందుల పులి, పులివెందుల పులి అని చెప్పుకునేటోళ్ళు పిల్లిలాగా తయారైపోయి నాకు ఇస్తారా లేదా, నాకు ఇస్తారా లేదా అడుక్కోవడం ఏందయ్యా? నువ్వు మళ్ళీ పోరాడు, ప్రజల సమస్యల మీద మాట్లాడు, వచ్చి ప్రజల్లోకి రా. పరామర్శలు చేయడానికి జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శలు చేయడం కోసం తిరగడం కాదు. ఎందుకు బయటకు వస్తున్నాడు? అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల పాటు పరదాల మాటున బ్యారికేడ్ల చాటున తిరిగి ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా బయటకు వస్తున్నాడు, అప్పుడప్పుడు వస్తున్నాడు. దేనికి వస్తున్నాడు?
ఓకే ఫ్రెండ్స్, అలాగే మా గాయత్రి ఆర్ట్స్ తరపున మరియు మా channel Shashank creation YouTube channel తరపున nagotu ramesh naidu గారికి హార్దిక శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్. భారత్ మాతాకి జై.